హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు సాయంత్రం సన్నటి వర్షం పడుతుంది. ఇక మరి సాయంత్రం మన పనులు ఎట్లా ఉన్నాయో చూద్దాం రండి. సన్నటి వర్షం పడుతుంది చూడండి. ఇక సాయంత్రం అయితే ప్రతిరోజు ఇక ఇంతే సన్న వర్షం పడుతుంది. ఇప్పుడే నైవేద్యం తినే పిట్టలు వచ్చినాయి, ఏమో తిన్నాయి పోయినాయి. అవి భలే అంటాయి, సైలెంట్గా ఉండేవి, కుక్కు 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 అని వెరైటీగా అంటాయి. అనేసరికి అయ్యో వచ్చినాయని ఉరికొచ్చిన నేను కూడా. అది చూడండి, పక్షులు భలే తిరుగుతూ ఉంటాయి వర్షంలో. బ్లాక్ పిట్ సన్నటి వర్షం, ఎక్కువ బాగా ప్రతిరోజు పడుతుంది. ఇంకా వర్షాకాలం అంటే కొన్ని రోజులు ఇట్లా పడితే కూడా మంచిగా అనిపిస్తుంది. ఎల్లో లిల్లీ ఇవాళ ఇప్పుడే టీ పెట్టినా, మరి ఇక టీ తాగిన తర్వాత పని ఉంది, చూద్దాం రండి. మరి సాయంత్రం టీ తాగినాం ఆల్రెడీ, మా వారు మేము తాగినాం ఆల్రెడీ, తనకు వస్తాయి ఇప్పుడు. ఇక చూడండి, పని లేకపోతే ఏదో ఒక పని చేయాలన్నట్టుగా ఒకటైతే స్టార్ట్ చేసిన. ఇక పల్లీలు వేయించి పొట్టు తీసి మరి మనం కర్రీలు చేద్దాం అనుకుంటున్నా. ఒక 4-5, ఎక్కువ కాదు. ఇంతకుముందు పల్లీలు వేయించుకున్నాం కదా, ఇప్పుడు కొబ్బరి నువ్వులు కూడా వేయించిన తర్వాత ఇక వీటిని 2 ఇలాచీలు కొద్దిగా చక్కెర వేసి మిక్సీ పడదాం. పట్టిన తర్వాత మరి మనం కరియలు అంటారు, గరిజలు అని కూడా అంటారు, అవి చేద్దామని. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి పల్లీలు పొట్టు తీసుకుని వద్దాం. ఇప్పుడు పల్లీలు నువ్వులు వేయించుకున్నాం కదా, వీటిని మిక్సీలో వేద్దాం. ఇప్పుడు ఇవి 2 గ్లాసులు అయినాయి కాబట్టి మనం చక్కెర ఒక గ్లాస్ వేసుకుంటే చాలు, ఇంకా ఎక్కువ స్వీట్ అవుతుంది. లేకపోతే మనం ఈరోజైతే కరియలు చేస్తున్నాం. కరియలు కరిజలు అంటారు వీటిని, ఇంకేమంటారో తెలియదు, కరియలు అంటారు అంతే. చక్కెర వేసుకొని ఈ 2 ఇలాచీలు వేద్దామని తీసుకొచ్చిన, ఇలాచీలు కొన్ని పెట్టిన. ఇక చూడండి ఇలాచీలు కూడా వేసి ఇక ఇప్పుడు మిక్సీ పడదాం. పట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తాం. ఇక మనం వేయించుకున్న పల్లీలు, నువ్వులు, కొబ్బరి ముక్కలు, తర్వాత చక్కెర, 2 ఇలాచీలు ఇవన్నీ పౌడర్ చేస్తే ఇట్లా అయింది. ఇప్పుడు కరియలు ఎట్లా చేసుడో ప్రాసెస్ చూద్దాం రండి.
ఇక కరియలు చాలామంది మైదా పిండితోటి చేస్తారు, గోధుమ పిండితోటి చేస్తారు, చపాతీ పిండితోటి చేసుకుంటారు. ఇంకా పూరి పిండి అని ఇప్పుడు అట్లా సపరేట్ కూడా వస్తుంది. ఏ పిండితోటైనా చేయొచ్చు. కాకపోతే మామూలుగా చపాతీ పిండి తడిపినట్టే తడుపుకొని దాంట్లో కొంతమంది ఏమో నెయ్యి వేసి కలుపుతారు, కొంతమంది ఏమో నూనె వేసి కలుపుకుంటారు. కొంచెం స్మూత్గా క్రిస్పీగా రావడానికి మంచిగా ఉంటాయి. అయితే ఇక ఇదైతే కరియల చెక్క అంటారు ఇది. దీనికి ఫస్ట్ అయితే నూనె అప్లై చేయాలి, చపాతీలన్నీ లాటించి పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఈ చపాతీని తీసుకొచ్చి నూనె అప్లై చేసిన ఈ చెక్క మీద వేయాలి. వేసిన తర్వాత మనం తయారు చేసుకున్న పౌడర్ ఉంది కదా, అది వేసుకోవాలి. ఇక ఇప్పుడు మనము నువ్వులు, పల్లీలు, కొబ్బరి చేసుకున్నాం కదా, మీరు డ్రై ఫ్రూట్స్ తోటి కూడా చేసుకోవచ్చు, కాజు, బాదం అట్లాంటివి కూడా చేసుకోవచ్చు. ఇక ఏదంటే అది ఫిల్ చేసుకోవచ్చు. కొందరు నాన్ వెజ్ కీమా తోటి కూడా చేసుకుంటారు, స్టీమ్ చేస్తారు. మన నేపాల్లో చాలా మనకు అప్పుడప్పుడు చూస్తాం కదా వ్లాగ్స్ అందులో వాళ్ళు స్టీమ్ చేసుకొని తింటారు. ఇక అట్లా మనమేమో డీప్ ఫ్రై చేసుకుంటాం. ఇక ఇప్పుడు నూనె పెట్టి ఉంచిన ఆల్రెడీ డీప్ ఫ్రై చేసేద్దాం. ఇక చేతితోటి కూడా ఇప్పుడు ఈ చెక్క కాకుండా కొందరు చేతితోటి కూడా అల్లుతారు, ఇంకా అదైతే నాకు రాదు, అట్లా కూడా చేస్తారు. ఇక ఒకటి స్పూన్ లాంటిది ఉంటుంది, నా దగ్గర ఉండే రెండు ఉండే అసలు దొరకలే. ఇక అసలు మొత్తం తయారైనాక స్పూన్ చూసినా దొరకలే. మరి ఎట్లా చేసుడు అనుకున్నా కానీ మొత్తానికి ఇట్లనైతే చేసేసిన, చెక్క దొరికింది. ఇక డీప్ ఫ్రై చేసి పక్కకు పెట్టి మళ్ళీ ఒకసారి టైం ఇచ్చి మళ్ళీ అన్నీ చేస్తే ఇంకా మంచిగా క్రిస్పీగా రెడీ అయిపోతాయి. ఇక నేనైతే ఇది షార్ట్లో పెట్టినా కాబట్టి మళ్ళీ షూట్ చేయలే మా వారు. ఇక మొత్తానికి కరియలు అయితే ఇట్లా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు అన్నీ ఫ్రై చేసిన తర్వాత ఒక పావు గంటనో అర్ధ గంటనో గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒకసారి చేస్తే మంచిగా ఉంటాయి, లేకుంటే మెత్త మెత్తగా ఉంటాయి. అయితే కాల్చిన తర్వాత కూడా ఓపెన్గా పెట్టాలి, లేకుంటే సన్నపు జాలి ఉంటాయి కదా, అది కూడా పైన నుండి బోర్లేయాలి. టోటల్గా క్లోజ్ చేస్తే మాత్రం మెత్తగా అవుతాయి. ఇక అదొకటి జాగ్రత్త తీసుకోవాలి. ఇప్పుడు ఓపెనే ఉంచుదాం. నైట్లో అయితే జాలి గిన్నె పెట్టి ఉంచితే మంచిగా తెల్లారేసరికి క్రిస్పీగా కరకరలాడుతూ మన కరియలు అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు చపాతీ చేద్దాం రండి మరి. ఇదైతే మనం దోశ ప్యానే కానీ రెగ్యులర్గా వాడుకునేది కాకుండా ఎక్స్ట్రా ఉన్నది, దాని మీద చపాతీ కాలుస్తున్నా మరి నేను. ఇక దీని మీద ఇప్పుడు పల్లీల పొట్టు గిట్ట చేసిన కాబట్టి దాని మీద ఏది ఉన్నా మనం తినేదే. ఇప్పుడే పల్లీలు చెరిగిన కదా, అంతకుముందు అయితే ఇంట్లో ఇప్పుడు మనం ప్లాస్టిక్ వస్తువులు చిమ్నీ బంద్ చేద్దాం.
ప్లాస్టిక్ వస్తువులు, తర్వాత స్టీల్ ఇవే కదా మనం వాడేటివి. మేము చిన్నప్పుడైతే ఇది కంక కేంది ఇది, తర్వాత ఇనుపది సోల, రైస్ కొలుసుకోవడానికి ఇనుప వస్తువులు ఐరన్, తర్వాత ఇవి కూడా ఐరన్ వాడతాం కదా. ప్యాన్ దోశ వేసుకోవడానికి, చపాతీకి అట్లు వేసుకోవడానికి ఇట్లా ఇంకా ఇట్లాంటి కొన్ని కొన్ని వాడేటోళ్ళు. ఇప్పుడు మొత్తం స్టీలు లేకుంటే ప్లాస్టిక్ ఇట్లా వాడుతున్నాం మనం. కానీ అప్పుడు అట్లా కేని కూడా కంక బొంగు వాడేటోళ్ళు. తర్వాత చేపలు అయితే ఈత చేపలు వాడేటోళ్ళు. ప్రకృతిలో మనకు దొరికే వస్తువులు, హ్యాండ్మేడ్ వస్తువులు వాడకం తగ్గిపోతుంది కదా, వాళ్ళకు కూడా పని అనేది తగ్గిపోతుంది. రాను రాను నేర్చుకునే వాళ్ళు కూడా ఉండరు ఇంకా అంతే. బయట వర్షం పడుతుంది. ఇక నేను దాదాపుగా 7:30 అంటే ఇప్పుడు 8:30, కరెక్ట్ 8:30 అవుతుంది నైట్లో. అప్పటి నుండి నా పని మీద నేను ఉన్నా. అయితే మనం కొన్ని వీడియోస్ చూసినప్పుడు షూట్ చేసే వాళ్ళు వేరే ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు, ఒకసారి బయటకు పోయి వర్షం చూపిస్తారు, ఇక మళ్ళీ వీళ్ళు ఇంట్లో ఏం వర్క్ చేస్తుండ్రో చూపిస్తారు. ఇట్లా అన్ని న్యాచురల్గా ఉంటుంది. ఇక నేను వర్క్ చేసేదంతా షూట్ చేసుడు ట్రైపాడ్ తోటి సెట్ చేస్తే అస్సలు అవుతలేదు మరి నాకు ఇక్కడ. ఇక ఎవరైనా ఉంటేనే అంటే మా వారే, ఇక తను ఎప్పుడైనా షార్ట్స్ కోసం తనని ఎంతో రిక్వెస్ట్ చేస్తే ఆ మాత్రం ఒక నిమిషం షార్ట్లా ఆయన తీస్తుండు. అట్లా వేరే వాళ్ళు షూట్ చేసేది ఉంటే అట్లా తీస్తే బాగా అనిపిస్తుంది. ఇక పక్షులను చూపించడం ఒకసారి, ఇక అందుకే నేను చూపిస్తా కదా, నేను కూడా అన్నీ చూసి నేర్చుకునుడే. ఇక మనకు ఇప్పుడు చపాతీ చేసి పెట్టి 1 కప్పు రైస్ పెడతా. 8:30 అవుతుంది, రైస్ కూడా కడగాలి. ఇప్పుడు మనం ఏ వంట చేసినా వంట చేసేదాకా ఒక బాధ, చేసిన తర్వాత వాటిని తోముకోవడం ఇంకొక ఎత్తు. చాలా షింకు నిండా బోళ్ళు ఉండే అవన్నీ తోమి మరి ఇప్పుడు చపాతీలు కాలుస్తున్నా. ఇక ఇప్పుడు రైస్ కడిగి పెట్టి 9 వరకు తింటారు, ఇప్పుడే తినరు. కొంతసేపు వర్షం చూద్దామని ప్లాన్. మరి ఇంకా ఎట్లా ఉంటుందో పరిస్థితి. మరి ఇవైతే చేసేస్తా. మళ్ళీ ఇవన్నీ సబ్బుతోటి మంచిగా కడిగి పెట్టినా ఇట్లా బోర్లేసి పెడితే ఈజీగా వాటర్ అన్నీ పోయి మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. అయితే ఈ మధ్య అందరూ ఎక్కువ వర్కర్స్ ఉంటున్నారు కదా, ఆ మిక్సీ జార్లు కూడా అట్లనే పెట్టేస్తారు. ఆ షింకు దగ్గర పెట్టేస్తే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఇది ఇట్లా రాసి పడేస్తారు, అందులో నూనె పోదు. తర్వాత వాళ్ళకు మన ఆరోగ్యం గురించి అంత అవసరం ఉండదు కదా. అందుకని ప్రతీది కూడా ఎట్లాగో వర్కర్స్ ఉన్నారు కదా అని వాళ్ళకు చెప్పడం కంటే మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనమే చేసుకోవాలి. కొన్ని కంపల్సరీ చేసుకోవాలి, లేకపోతే అస్సలు బాగుండదు. ప్రతిదీ అక్కడ షింకులు వేస్తే వాళ్ళు తోముతారని అనుకుంటే ఇక అసలు పోవు.
ఇక ఇప్పుడు ఇవి చేసి మరి రైస్ కట్టి చూడండి, వర్షం పడుతూనే ఉంది. ఇక ఈ వర్షాని కోసం మనం కొంచెం ఇబ్బందులు ఉంటాయి, బట్టలు ఎండేసుకోవడం ఇవన్నీ కూడా. ఇవి చూడండి, చాటను కడిగిన. ఇప్పుడు మనం పల్లీలు వేయించుకున్నాం కదా, ఇక ప్రతి వస్తువు కూడా అప్పటిదప్పుడే క్లీన్ చేసి పెట్టుకుంటా నేను. మా వారితోటి ఇది మరి ఎట్లా ఉందో టేస్ట్ చేస్తాం ఇద్దరం. ఓహో, రాస్తున్నావా? 1 కప్పు రైస్ పెట్టినా. ఇక ఇంతకుముందు మనం చపాతీలు చేసి పెట్టినాం కదా, ఇక ఎల్లిగడ్డ మీర మీద అయితే ఇక ఇది చూపించేది ఉండే ఇదివరకు, ఇప్పుడు మన వీడియోలు ఉంది కానీ చూపిస్తే అయిపోతుండే. ఏం లేదు, వెల్లుల్లిపాయలు, కొద్దిగా మీరు పొడి, ఉప్పు, కొత్తిమీర, ఇవి మూడు ఇవన్నీ కూడా ఒక్కసారి చిన్న రోట్లేసి దంచుకోవచ్చు, లేకుంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఆయిల్ వేసి గిన్నె ఇట్లా స్టవ్ మీద పెట్టిన, అంతే, ఇంకేం లేదు. మీరు పొడి, ఉప్పు, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, అంతే. వెల్లుల్లిపాయలు ఎన్ని వేసుకోవాలంటే నాలుగైదు వేసుకుంటే బాగుంటుంది, కారంగా ఘాటుగా మంచిగా ఉంటుంది. వర్షం పడుతుంది, వెల్లుల్లిపాయల కారం తర్వాత చపాతీతో తింటే సూపర్ ఉంటుంది. చపాతీ వెల్లుల్లిపాయల కారంతో, తర్వాత రైస్, తర్వాత ఇంకా పెరుగు తోటి తింటాం అట్లా. ఇంకా ఇది మరి మన నైట్లో ఈరోజైతే ఈవినింగ్, మన ఈవినింగ్ ఎట్లా గడిచింది అనేది ఈరోజు చూసినాం. అసలు ఎప్పుడు కూడా సాయంత్రం అసలు షూట్ అయ్యా నేను. ఇక అట్లా ఈరోజైతే ఇట్లా ఉంది. ఇంకా పాలు కూడా తోడేసుకోవాలి, ఇంకా పాలను కూడా వేడి చేద్దాం. ఇంకా పాలు కూడా వేడి చేసి పెడితే కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత తోడేసుకుంటే సరిపోతుంది. రైస్ ఉడుకుతుంది. మరి ఇక ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేస్తా. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతోటి కలుద్దాం. అప్పటి వరకు బాయ్.